అనకూడదు గాని భారత్లో కాస్త జనాల కాస ఎక్కువ. ఊరికే రూపాయి వస్తుందంటే ఎగబడిపోయే జనాలు మనకు ఇంటికొకరు కనబడతారు. 2 రూపాయల బిళ్ళ రోడ్డు మీద కనబడితే ట్రాఫిక్లో నడిచి వెళ్ళైనా తీసుకునే గొప్ప జనం మన దేశంలో ఉంటారు. ఇక ఆన్లైన్లో ఏదైనా లింక్ కనబడితే చాలు, దాంట్లో 10 రూపాయలు రీఛార్జ్ పొందండి అనగానే దాన్ని క్లిక్ చేసి 10 నిమిషాలు ఎదురుచూసి 10 రూపాయల రీఛార్జ్ రాలేదు అని బాధపడి 10 మందికి చెప్తారు. ఇలాంటి విషయాల్లో ఎవరెన్ని సలహాలు ఇచ్చినా బలాదూర్. ఇప్పుడు ఆన్లైన్లో నగదు బదిలీకి అనేక యాప్లు అందుబాటులో వచ్చాయి. అవి అనేక ఆఫర్లు కూడా ఇస్తున్నాయి. వాళ్ళు వినియోగదారుల సంఖ్యను పెంచుకోవడానికి స్క్రాచ్ కార్డుల రూపంలో ఆఫర్లు ప్రకటిస్తున్నారు. దీనికి కక్కుర్తుపడి అవసరం ఉన్నా లేకపోయినా పక్కనోడికి డబ్బులు పంపి కార్డు స్క్రాచ్ చేస్తూ వచ్చాయా లేదా అని చూడడం. దీన్నే ఇప్పుడు అనువుగా చేసుకున్నారు హ్యాకర్లు. లింకులు పంపిస్తున్నారు. భారత్లో ఇప్పుడు గూగుల్ పే వాడకం క్రమంగా పెరుగుతోంది. నగదు బదిలీకి అనువుగా ఉండడంతో దాన్ని ఎక్కువగా వాడుతున్నారు. ఇప్పుడు ఈ యాప్ లక్ష్యంగా ఒక లింక్ వైరల్ అవుతోంది. మంగళవారం పలు వాట్సాప్ గ్రూపుల్లో గూగుల్ పే లింక్ మెసేజ్ వైరల్గా మారింది. గూగుల్ వినియోగదారులు 500 రూపాయల నుంచి 5,000 వరకు ఉచితంగా స్క్రాచ్ కార్డులు పొందవచ్చు అనే మెసేజ్తో పాటు గూగుల్ లింక్ ఉంది. ఇది ఒక రేంజ్లో వైరల్ అయింది. దీన్ని స్క్రాచ్ చేసి డబ్బులు రాక బాధపడి మోసపోయామనే ఒక మాట కూడా మాట్లాడారు కొంతమంది. కొన్ని వందల గ్రూపుల్లో ఈ మెసేజ్ వైరల్గా మారిన సంగతి తెలిసిందే. చాలా ఆశగా డబ్బులొస్తాయని అకౌంట్లో లక్షలున్న వాళ్లు కూడా చేశారు. సైబరాబాద్ ప్రాంతానికి చెందిన ఓ డాక్టర్కు అక్టోబర్ 21న ఎస్ఎంఎస్ వచ్చింది. ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం వెంటనే మీ కేవైసీ ఖాతా వివరాలు అప్డేట్ చేయాలి, లేకపోతే నిలిపివేస్తాం, డెబిట్ కార్డు పనిచేయదు అని ఆ మెసేజ్లో ఉంది. డాక్టర్ అనుమానించకుండా గూగుల్ లింక్ ఓపెన్ చేయగానే ఖాతాలో ఉన్న దాదాపు 6 లక్షలు మాయమయ్యాయి. ఇలా చాలా మంది తమ నగదు పోగొట్టుకున్నారు. ఎవ్వరూ ఉచితంగా డబ్బులు ఇవ్వరు. ఒక టీవీ యాడ్లో అదేదో బంగారు షాపు యజమాని చెప్పినట్టు డబ్బులు ఊరికే రావు, ఎవరికీ అంత దయాగుణం ఉండదు. ఇలాంటి వచ్చినప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఫోన్కు మెసేజ్, వాట్సాప్ రూపంలో వస్తున్న గూగుల్ లింకులను తొందరపడి ఓపెన్ చేయొద్దు. లింకును ఓపెన్ చేస్తే ఫోన్లో ఉన్న పూర్తి డేటా సైబర్ నేరగాళ్ల చేతికందే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీ బలహీనతే వాళ్లకు ఆదాయం. కష్టపడకుండా వచ్చిందేదీ మీ సొంతం కాదు. ఆవేశపడి లింకులు క్లిక్ చేసి తర్వాత మీరు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవ్వరూ చేసేదేం ఉండదు. మీ అమాయకత్వమే చాలా మందికి పెట్టుబడి అనే విషయాన్ని గుర్తించి ఇలాంటి వాటి విషయంలో జాగ్రత్తగా ఉండమని మా వంతు సలహా ఇస్తున్నాం.